అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయే ప్రధాన అంశం, గతంలో కూడా ఒక నాలుగు రోజుల క్రితం కూడా నేను ఒక వీడియో విడుదల చేయడం జరిగింది. హైడ్రా అనేది హైడ్రా అనే హైడ్రా కూల్చివేతలపైన ఒక విశ్లేషణ చేయడం జరిగింది. అది మీరందరూ చూసే ఉంటారు. లేదా G news peoples voice లేదా ram burra talk show అనేది మీరు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ విషయం గుర్తుండి ఉంటుంది. ప్రధానంగా ఇప్పుడు చర్చనీయాంశం అయిపోయింది. ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు హైడ్రా అనేది ఒక ఈ అన్ని సోషల్ మీడియా లేదనుకుంటే ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ఈ హైడ్రా అనేది ఏంటి? హైడ్రా అనేది మన అందరికీ తెలిసిన విషయమే. ఈ హైడ్రా అనేది ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రధానంగా దీన్ని సవాల్గా స్వీకరించి, నిజానికి చెప్పాలంటే ఇది రేవంత్ రెడ్డి సాహసోపేతమైన నిర్ణయం అనుకోవచ్చు, నిప్పితో చెలగాటం ఆడ్డమే అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన అనేక సందర్భంగా ఈ మధ్యలో కొన్ని మీటింగ్స్లలో కూడా ఆయన చెప్పడం జరిగింది. భగవద్గీతను ఉచ్చరిస్తూ భగవద్గీతని సారాంశంగా ఎప్పుడైతే ఈ పద్దెనిమిది రోజులు ఈ కురుక్షేత్ర మహాయుద్ధంలో అర్జునుడు ఎప్పుడైతే అర్జునుడు భీష్మ పితామహుని మీదికి బాణాలు ఎక్కుపెట్టవలసి వచ్చినప్పుడు అప్పుడు అతను నిర్వీర్యమైపోతాడు. ఒక గొప్ప సమర్థుడు అయినటువంటి గొప్ప ధనుర్ధారి అయినటువంటి అర్జునుడు మహాయోధుడిలో కూడా ఈ తాత తాత బంధువులు వీళ్ళ మీద నేను విజయం సాధించి ఏ రకంగా తృప్తి ఆనందం పొందగలుగుతా రాజ్యాన్ని సాధించుకుంటే, అప్పుడు కృష్ణుడు కృష్ణుడు బోధించిందే మనకి ఈరోజు భగవద్గీతగా మనకు చెప్పబడుతుంది. ఆ సందర్భంగా ఆ యుద్ధంలో కురుక్షేత్రం ఆ సంగ్రామంలో ఆ సన్నివేశంలో అర్జునునికి బోధించిందే మనకి ఈరోజు భగవద్గీతగా మనం చెప్పుకుంటున్నాం. ఆ భగవద్గీతని కానీ, ఆ భగవద్గీతలో ఉన్న సూక్తులను కానీ, భగవద్గీతలో ఉన్నటువంటి ప్రధాన అంశాలను కానీ మనం తీసుకొని దాన్ని పాటిస్తే కనుక ఈరోజు మన జీవితంలో ఉన్నటువంటి అనేక కష్టాలు కూడా తొలగిపోయి మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా ఎన్ని నష్ట కష్టాలు వచ్చినా కూడా మనం తట్టుకొని నిలబడగలుగుతాం అనేది ప్రధాన ఉద్దేశము. అందులో ఉన్నది ఏంటంటే చేసేది, చంపేది ఎవరు, చంపించేది ఎవరు, సచ్చేది ఎవరు, అంతా నేనే. ఈ సృష్టిలో నీకు అర్థం కానిది ఉంది, ప్రతిదీ కూడా నాకు అనుసంధానంలోనే జరుగుతుంది అని ఆ పరమాత్ముడు ఇచ్చినటువంటి సలహా మేరకు మళ్ళీ తిరిగి అతను ఆ యుద్ధాన్ని ప్రారంభించి విజయం సాధించింది. అది అలా పక్కన పెడితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఈ ఇది భగవద్గీత చెప్పడం, భగవద్గీతలో ఉన్న ప్రధాన సన్నివేశాన్ని తీసుకొని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ హైడ్రా అనేది ఒక రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి లేదా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక ముఖ్య ఈ గొప్ప, ఇది ఒక సాధారణ విషయం కాదు. ఎందుకంటే స్వపక్షం విపక్షం, కాంగ్రెస్కి తక్కువ సీట్లు అంటే పూర్తి మెజారిటీ మెజారిటీ ఉండి కూడా కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చాలామంది షిఫ్ట్ అయినప్పటికీ ఇంకా షిఫ్ట్ కావాల్సి ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు అందరు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అంటే అందరు ఇట్లా వణికిపోతున్నారు అన్నమాట. ఎందుకంటే కాంగ్రెస్ స్వపక్షంలో కానివ్వండి, భరాసా పది ఏళ్ళు పరిపాలించిన భరాసాలో నాయకులు, ముఖ్యంగా భరాసా నాయకులు భరాసా నాయకులు అయితే అది క్షేత్రస్థాయి నుండి ఒక సర్పంచ్ క్యాడర్ నుండి తీసుకున్నా లేదా ఎంపీటీసీ జెడ్పీటీసీ క్యాడర్ల నుండి తీసుకున్నా వీళ్ళు ఏదో రకంగా అవినీతికి పాల్పడ్డటువంటి వాళ్ళు అందరూ ఉన్నారు. ఇంచుమించుగా ఈ భరోసా మీద అబండాలు వేయడం అని కాదు, మరి పరిపాలన కూడా. ఎందుకంటే జైసా రాజా వైసా ప్రజ అంటారు. రాజు ఎలా ఉంటే ప్రజలు అలా ఉంటారు. అంటే వాళ్ళ కార్యకర్తలు కానీ ప్రతినిధులు కానీ ఇంచుమించుగా వాళ్ళు కొనసాగించినటువంటి అవినీతి అక్రమాల కార్యక్రమాలు సాధారణంగా లేవు. ఈ వాళ్ళ గుండెల్లో దడ అనేది మొదలైపోయింది ప్రధానంగా. అలాగనే కాంగ్రెస్లో కూడా నేను గతంలో నా వీడియోలో చెప్పడం జరిగింది, కాంగ్రెస్లో కూడా ఉంటారు, భారతీయ జనతా పార్టీలో లేరని చెప్పడేమో. భారతీయ జనతా పార్టీలో కూడా ఈ నగర శివారు ప్రాంతాలలో పోటీ చేసినటువంటి అనేక మంది ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వారిలో కొంతమంది ఈ కబ్జాలకు పాల్పడినటువంటి సందర్భాలు ఉన్నాయి. వాళ్ళందరిది కూడా వాళ్ళందరినీ కూడా కూల్చవలసిన అవసరం వస్తుంది. అలాగే ఓల్డ్ సిటీకే పరిమితమైనటువంటి ఎంఐఎం కూడా కొత్త నిదానాన్ని ఎంచుకుంది, కొత్త నినాదాన్ని ఎంచుకున్నది. ఎందుకంటే ఈ ఎంఐఎం పార్టీ ఏదైతే ఉందో ఈ రజాకారుల వ్యవస్థ నుండి, రజాకారులు కాసిం రజ్వీ నుండి ఆ డిఎన్ఏ నుండి పుట్టినటువంటి ఎంఐఎం పార్టీ, మరి ఆ పార్టీ కొనసాగిస్తున్నటువంటి అక్రమాలు సాధారణంగా ఉండవు. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి కూడా ఒక్కసారి కిరణ్ కుమార్ రెడ్డి గారు లాస్ట్ ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి అక్బరుద్దీన్ ఓవైసీ మీద చర్యలు తీసుకోవడం జరిగింది. తప్పించి ఈ రాష్ట్ర చరిత్రలో, ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో కానీ, తెలంగాణ రాష్ట్ర చరిత్రలో కానీ ఎంఐఎం మీద కానీ ఇతర పక్షాల మీద కానీ ఇలాంటి ఒక కబ్జా కోర్లను ఆట కట్టించడం అనేది ఎవరు చేయలేకపోయారు. మన రేవంత్ రెడ్డి చేస్తున్నందుకు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్నందుకు అన్ని పక్షాలు కూడా ఇంచుమించుగా అన్ని పక్షాలు కూడా సిపిఐ, సిపిఎం, భారతీయ జనతా పార్టీని సంబంధించి చేవెళ్ళ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు కానివ్వండి, మిగతా రఘునందనరావు గారు కానివ్వండి, మెదక్ ఎంపీ, వీళ్ళందరూ కూడా స్వాగతిస్తున్నారు. మరి స్వపక్షం నుండి ఇంతవరకు అతనికి వ్యతిరేకత లేకపోయినా ఖచ్చితంగా ఇది నేను ప్రజల కోసం, ప్రజల కోసము ఈ మంచినీటి వ్యవస్థను పునరుద్ధరణ చేయడం కోసము కబ్జాలకు గురైనటువంటి ఈ హిమాయత్ సాగర్ కానీ లేదనుకుంటే ఉస్మాన్ సాగర్ కానీ ఈ ఈ చెరువులే కాకుండా నగర శివారులో ఉన్నటువంటి అనేక చెరువుల నుండి కబ్జాలు పెట్టుకొని ఈరోజు యథేచ్ఛగా కట్టడాలు నిర్మించుకొని ఎల్ఎఫ్టి బఫర్ జోన్లలో నిర్మించుకొని ఏవైతే అక్రమ కట్టడాలు కట్టారో ఎవరిని వదిలే ముచ్చట లేదని రేవంత్ రెడ్డి స్వీకరిస్తున్నాడు. మరి అతని వ్యూహం ఏమై ఉంటుంది, అతని ప్రణాళిక ఏమై ఉంటుంది? ఇక్కడ వాస్తవానికి చెప్పాలనుకుంటే ఇది చేయడానికి ఆయన నిప్పుతో చెలగాటం ఆడుతున్నట్టుగానే మనకు అనిపిస్తున్నప్పటికీ కూడా ఇది ఒక గొప్ప కార్యక్రమము. ప్రజా మద్దతు అతనికి పూర్తిగా లభిస్తుంది. ఎందుకంటే మరి ఈ నిన్న కొన్ని డిబేట్స్లలో నేను చూశాను, ఆర్టీవీ డిబేట్స్లలో కానీ ఇతర డిబేట్స్లలో వాళ్ళు ఏమంటున్నారు, అడ్వకేట్స్ కొంతమంది హైకోర్టు సంబంధించిన అడ్వకేట్స్ వాళ్ళు రకరకాలుగా ఈ చట్టంని, హైడ్రా చట్టాన్ని మీద చట్టానికి చట్టబద్ధత లేదని చెప్పడము, లేదనుకుంటే ఇది ఇది ప్రధానంగా ఇది ఉన్నంత వర్గాలకు కబ్జాకోరులకైనా, మరి రేపు బిల్డర్స్ ఉంటారు. ఈరోజు ఎవరైతే బిల్డర్స్ ఉన్నారో హైదరాబాద్ సిటీలో లేదా హైదరాబాద్ శివారులో ఫామ్ హౌజులు కట్టినా, లేదనుకుంటే వాళ్ళు వెంచర్స్ చేసిన హెచ్ఎండిఏ పరిధి రే హెచ్ఎండి పరిధిలో కానీ డిటిడిసి పరిధిలో కానీ ఈ రియల్ ఎస్టేట్ దందా చేసినటువంటి వాళ్ళు సుమారుగా ఎనభై నుండి తొంభై శాతం మంది కూడా అక్రమణలకే గురైపోయారు. మరి సాధారణంగా ఈ కాంప్లెక్స్లో అంటే అపార్ట్మెంట్లలో నివసిస్తున్న వాళ్ళ మధ్యతరగతి వాళ్ళ పరిస్థితులు ఏముంటాయి అనేది ఇప్పుడు ఈ ఈ వ్యూహం ఏదైతే రేవంత్ రెడ్డి గారు కానీ వారి బృందం కానీ మన రంగనాథన్ గారితో కూర్చున్నప్పుడు చర్చ చేసినప్పుడు దీనికి సంబంధించి పూర్తి వాళ్ళు ప్రణాళిక రూపొందించుకున్నారు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు కంప్లీట్ మ్యాప్ని seventy two seventy six Hyderabad surroundings మ్యాప్ని తీసుకొని వాళ్ళు అంత పక్క ప్రణాళికతో ముందుకెళ్తున్నారు. మరి ఆ సంస్థకి హైడ్రా అనే ఒక ఇండిపెండెంట్ ఛార్జ్ చేయడము, అట్లాగే ఇప్పుడు ఈ సంస్థ అనేది నేను నా వీడియోలో కూడా గతంలో చెప్పడం జరిగింది, ఈ కొనసాగించగలిగితే ఈ హైడ్రాని తాత్కాలిక ప్రయోజనాల కోసము లేదా రాజకీయ స్వార్థం కోసము తాత్కాలిక ప్రయోజనాల కోసం కాదు, ప్రజల నుండి వారికి సంపూర్ణ మద్దతు లభిస్తుంది, విపక్షాల నుండి కూడా స్వపక్షం నుండి కూడా లభిస్తుంది. కాబట్టి మరి ఈ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా ఈ హైడ్రాని పూర్తి స్థాయిలో కొనసాగించి పేద మధ్యతరగతి వాళ్ళ విషయంలో కొంత సానుకూలంగా ఆలోచించి వారికి ఏదన్నా అలాంటి పరిధిలో వాళ్ళు ప్లాట్లు ఇల్లు కట్టుకొని ఉంటే కనుక వాళ్ళకి కొంత వెసలుబాటు ఇచ్చి వేరే మార్గం చూస్తే బాగుంటుందనేది నా అభిప్రాయము. మిగతా ఈ రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నటువంటి ఈ బ్రోకర్స్ కానివ్వండి, రియల్ ఎస్టేట్ కంపెనీలు కానివ్వండి, లేదా అక్రమాలు గురి గురి చే అక్రమాల అక్రమాణాలకు పనిగట్టుకొని విల్లాలు, విలాసవంతమైన విల్లాలు కట్టుకొని మనం ఒక్కొక్క న్యూస్ చూస్తుంటే ఆశ్చర్యచకిత అవుతున్నాం. గండిపేట చెరువు కొన్ని ముప్పై నలభై సంవత్సరాల నుండి హిమాయత్ సాగర్ హిమా ఉస్మాన్ సాగర్కి లింక్ ఉంటుంది.
ఈ నగర శివారు ప్రాంతాలన్నిటికీ కూడా నీరు అందిస్తున్నటువంటి జలాశయాలు, జంట జలాశయాలు, వాటిని కూడా కబ్జాకు గురి చేసినటువంటి ఈ బీఆర్ఎస్ నేతల పట్ల మన వారి యొక్క నేతలు, దీంట్లో సెలబ్రిటీలు కూడా ఉన్నాయి. ఎన్ కన్వెన్షన్ అనేది ఒక వెయ్యి కోట్ల రూపాయల ప్రాపర్టీ, నాలుగున్నర ఎకరాలు మూడున్నర ఎకరాలు అయినప్పటికీ అది వెయ్యి కోట్ల రూపాయల ప్రాపర్టీని కూడా కూల్చడం అనేది శాశ్వతమైన నిర్ణయము. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అన్నీ ఊహించే చేస్తున్నారు. రంగనాథన్ ఒక సిన్సియర్ ఆఫీసరు, ఆయన కూడా ఒక సిన్సియర్ ఆఫీసరు కాబట్టి వీళ్ళిద్దరి పర్యవేక్షణలో ఈ హైడ్రా అనేది ఖచ్చితంగా ప్రజలు కోరుకుంటున్నట్టుగా విస్తృత స్థాయిలో ఇప్పుడు అనేక మంది కూడా కంప్లైంట్స్ ఇవ్వడం జరుగుతుంది హైడ్రాకి. అలాగే నేను ఈ వీడియో ద్వారా కూడా ప్రధానంగా కంప్లైంట్ నేను ఇవ్వడము లేదా ప్రజల దృష్టికి తీసుకురావడం ఎందుకంటే ఈ ఎమ్మెల్యే రంగారెడ్డి మల్లారెడ్డి కానీ, అంతకుముందు సుధీర్ రెడ్డి ఎమ్మెల్యేగా రెండు టర్మ్లు చేసినటువంటి వ్యక్తి ఆధ్వర్యంలో కానీ, ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా కొనసాగిన మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి కానీ, ప్రస్తుత ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు కానీ, వీరిద్దరు హయాంలో కూడా అంటే ఇప్పటికీ ఇంకా ఈ ఈ ఇక్కడ మన మున్గనూరు ప్రాంతం, ఈ మున్గనూరు ప్రాంతంలో అనేక విధాలుగా మున్గనూరు కానీ ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో కానీ అనేక అక్రమాలకు చెరువులు అనేది ఇబ్రాహీంపట్నం చెరువు తీసుకున్నా, లేదా అనుకుంటే ఇక్కడ మనకు మన ఈ ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి చెరువులు కూడా, చెరువులు కానీ ఈ ప్రైవేట్ భూములు, చెరువుల కింద ఉన్నటువంటి బఫర్ జోన్లో ఉన్న భూములు కానీ ఈ ఇవన్నీ కూడా ఎందుకంటే కబ్జాలకు గురైనాయి, చాలా మటుకు కబ్జాలకు గురైనాయి. అట్లా చెప్పుకుంటూ పోవాలంటే చాలా ఉన్నాయి. ఇప్పుడు బార్కస్ బండ్ల కూడా అది ఫాతిమా కాలేజెస్కి సంబంధించి కంప్లీట్గా అది డెడ్గా వాళ్ళు వ్యతిరేకం కట్టడం జరిగింది. ఎన్ కన్వెన్షన్ కూడా కంప్లీట్ డెడ్ వ్యతిరేకంగా వాళ్ళు కబ్జా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మనం మ్యాప్లలో చూస్తున్నప్పుడు అర్థమవుతుంది. అదే రకంగా ఈ ప్రతి కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా షేర్లింగంపల్లి షేర్లింగంపల్లి లిమిట్స్లోకి వచ్చేదే ఈ ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగరు. అలాగే రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కాంగ్రెస్ పార్టీలో చేరిన ప్రగా ఆ నియోజకవర్గంలో కూడా చాలా కబ్జాలకు గురైనటువంటి సందర్భాలు ఉన్నాయి. అదే రకంగా వివేకానంద గౌడ్, ఏది మన భరోసా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వివేకానంద గౌడ్ కుత్బుల్లాపూర్ అయితే టోటల్గా మ్యాక్సిమం అక్కడ చెరువులు ఉంటాయి. గాజుల రామారం కానీ మిగతా అన్నీ కూడా తీసుకున్నప్పుడు ప్రతి కాన్స్టిట్యున్సీలో, నీకు ఏ కాన్స్టిట్యున్సీ లేదని కాదు, ఈ నగరంలో ఉన్న అన్ని కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఉన్నారు, కేంద్ర మంత్రివర్యులు ఉన్నారు, అంబర్పేట అంబర్పేట ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే బతుకమ్మ గుంట అంతా కబ్జా గురైంది, దాంట్లో కూడా ఆయన చూసి చూడనట్టుగా వివరించాడు. మరి అప్పుడు ఏం చేస్తారు ఈ భారతీయ జనతా పార్టీ నాయకులు? ఇప్పుడు కేంద్ర మంత్రి ఉన్న కిషన్ రెడ్డి అంబర్పేటలో బతుకమ్మ కుంట కబ్జాకు గురవుతున్నప్పుడు ఏం చేశారు? వీళ్ళంతా కూడా ఈ కంప్లీట్గా ఇప్పుడు ఒక శాశ్వతమైన నిర్ణయం రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు కాబట్టి ఈ ప్రజల ఆమోదం ఉంది, ప్రజలు స్వాగతిస్తున్నారు, ప్రతిపక్షాలు స్వాగతిస్తున్నారు, విపక్షాలు కానీ స్వపక్షం కానీ ఏ పక్షమైనా సరే అందరి పట్ల ఈ కబ్జాలు అనేది కబ్జాల పరంపర రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొనసాగించాలని ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఈ హైడ్రాని పూర్తి స్థాయిలో కొనసాగిస్తే రేవంత్ రెడ్డి ఈ రాజకీయ ఈ తెలంగాణ లేదా దేశ రాజకీయ చరిత్రలో నిలుస్తారనేది నా అభిప్రాయంగా చెప్తున్నాను. చూస్తూనే ఉండండి, నేను మరో వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మాకు సహకరించండి. అందరికీ నమస్కారం.